karimnagar పట్టణం బొమ్మకల్లోని ఆరవ డివిజన్ ధర్మానగర్ స్థానికులు ఆందోళన దిగారు. ధర్మానగర్ కాలనీ ఏర్పడి ఎనభై సంవత్సరాలు దాటిపోయిందని, ఇప్పటి వరకు రోడ్లు సరిగ్గా లేవని, రోడ్డు మధ్యలో పది పెద్ద చింత చెట్లు తొలగింపు చేపట్టాలని డిమాండ్ చేశారు. కలెక్టర్కి ప్రజావాణిలో దరఖాస్తు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ధర్మానగర్ కాలనీ వాసులు నడవాలంటే పాములు మరియు చింత చెట్ల మీద తేనెటీగలు ఇబ్బందులు అవుతున్నాయని వాపోతున్నారు. డ్రైనేజ్ రోడ్డు సరిగ్గా లేక అంబులెన్స్ రావాలన్నా మాకు ఇందిరా ఇండ్ల నిర్మాణం కోసం ట్రాక్టర్లు రాలేకపోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మకల్ మాజీ వార్డు నెంబర్లు చెక్కన్నపల్లి శంకర్, తోట కిరణ్, యలగందుల నందుకుమార్, నాయని సంపత్, పరశురాములు, గాయతోజు పవన్ కుమార్, ధర్మానగర్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
మా ఇళ్ళకు దారి కావాలి, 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 మా ఇళ్ళకు మా ఇళ్ళకు దారి కావాలి, మా ఇళ్ళకు.
మన karimnagar మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ కలిసిన బొమ్మకల్ ఆరో డివిజన్లో ఉన్నాము. ధర్మనగర్ ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఏంటంటే దారికి చాలా ప్రాబ్లం అవుతుంది. మేము గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు కూడా దీన్ని మేము తీర్మానం చేసి రోడ్డు పోదాం అన్నప్పటికీ ఇక్కడ అబ్జెక్షన్ చేయడం వలన రోడ్డు పోలే పోలేకపోయినాము. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ అందరు పెద్ద మనుషుల సమక్షంలో పదిహేను ఫీట్ల తొవ్వ అని చెప్పేసి పేపర్ మీద రాసుకున్నప్పటికీ సంతకాలు చేసినప్పటికీ కూడా ఇక్కడ చెట్ల చెట్లు ఒక పది నుంచి పదకొండు పన్నెండు చింత చెట్లు ఉన్నాయి. చాలా రోజుల నుంచి వెళ్ళి తీసేద్దామని చెప్పేసి పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో తీర్మానం చేసి సంతకం పెట్టినప్పటికీ వీళ్ళు ఇక్కడ ప్రజెంట్గా తీయడం లేదు. ఇక్కడ ఏంటంటే అంబులెన్స్ కానీ అత్యవసరంగా ఇక్కడ ఉండే కొందరు డైలీ వర్కర్స్ ఆటోలు నడుపుకోవడం జరుగుతుంది. వాళ్ళు పోవడానికి కానీ ఆ రోడ్డు మీద బండలు అడ్డం పెట్టడం మరియు ఇక్కడ గ్రామ పంచాయతీ వర్కర్లు వచ్చి చెట్లు ఏమైనా చెత్త చెదారం తీయడంగా వాళ్ళు తిట్టడం జరుగుతుంది. గతంలో కూడా మేము చాలాసార్లు చెప్పినాము. ఈ మున్సిపల్ పరిధిలో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి కూడా మన ప్రజావాళ్ళు కూడా మేము ఇచ్చినాము.
చిన్నపిల్లలు, మా పిల్లలు చిన్నపిల్లలు నడవడానికి కూడా కష్టమవుతుంది సార్. పాములు, ఆ చెత్త చెదారం, ఈ చెట్లు, అసలు మా ఇండ్లు ఉన్నట్టు కూడా కనబడట్లేదు సార్ మాకై. ఇట్లాంటి టైంలో కనీసం ఒక నైట్ పూట ఒక షాప్కి వెళ్ళి ఏదైనా తెచ్చుకుందామంటే కూడా చాలా కష్టంగా ఉన్నది సార్ అది. అట్లనే కాకుండా దారి పొంటి వెళ్ళేటప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా అసలు ఏం క్లియర్ లేదు అది. ఆ బండలు, ఆ తర్వాత తోవ నీట్గా లేక పిల్లల్ని బయట పంపించాలంటే కూడా మాకు చాలా అవస్థగా ఉంది సార్. మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కలెక్టరేట్ గారు ఏమన్నా దాని గురించి దీని గురించి సహాయం చేస్తే కొంచెం బాగుంటుంది సార్ అని మా విజ్ఞప్తి.
ఏం తీసేయమంటారు మీరు?
ఆ చెట్లు తీసేసి మాకు కొంచెం సీసీ రోడ్ ఇట్లా పోస్తే మేము కూడా ఇల్లు కట్టుకొని కొంచెం బ్రతకడానికి అవకాశం ఉంటుంది సార్. మేమైతే అమ్ముకొని సపరేట్ ఎటైనా పోదాం అనుకుంటున్నాం.
మరి ఈ ధర్మనగర్లో ఉన్న ఈ రోడ్డు గురించి గతంలో పక్కనున్న పెండ్యాల ఆంజనేయులు వారి కుమారుడు పెండ్యాల మారుతి అనే వ్యక్తి ఇది రోడ్డు కావాలని ఇక్కడ దాదాపు పది పదిహేను ఇండ్లు ఉన్నాయి. ఇండ్ల ఈ ఈ ఇండ్ల కొరకు దాదాపు అప్పుడు తొమ్మిది ఫీట్ల వెడల్పుతోని రోడ్డు నిర్మాణం చేసుకున్నారు. తర్వాత సరిపోదని చెప్పి అంబులెన్స్ ఏదైనా అనారోగ్యమైన ఎమర్జెన్సీ అయినా అంబులెన్స్ రాని పరిస్థితి లోపల దీన్ని పదిహేను ఫీట్లకు పెంచాలని అప్పుడు ఇరుపక్షాలు నిర్ణయించి పంచాయతీ చేయడం జరిగింది. దానిలో ఈ పెండ్యాల మారుతి సంబంధించిన ఆయన వ్యక్తి కూడా సంతకం చేసి ఉన్నాడు. కాబట్టి మరి ఈ యొక్క దారి లేక ఈ చెట్లు పెంచడం వల్ల ఈ చింత చెట్లు దాదాపు పెండ్యాల మారుతి గారు పన్నెండు చెట్లు చింత చెట్లు ఉన్నాయి. ఆ చింత చింత చెట్లు తీస్తేనే ఈ యొక్క రోడ్డు వేయడం జరుగుతుంది. గత పాలక వర్గాలు కూడా ఇక్కడ సీసీ రోడ్డు వేయడానికి ప్రయత్నించినా ఆ చెట్ల వలన ఎవరు ముందుకు రాలేదు.